ఈడ కాదు, నువ్వు వాయిస్ ఇచ్చుడు.
Welcome to T9 News. నేను మీ మహేశ్వర్ని. నిజామాబాద్ జిల్లా నందిపేట తల్వేద గ్రామంలో ఉన్న ప్రస్తుతం మనం ZPHS high స్కూల్లో కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్ స్కీమ్ 8వ తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం ఉంది. ఆ స్కీమ్ గురించి మనం ఆ మాటల్ని సాదారి సాగరన్న ద్వారా తెలుసుకుందాం.
ఆయనకే సంబంధం లేదు. అయినప్పటికీ ఆయన ఒక మంచి కమిట్మెంట్తోని, ఒక మంచి భావజాలంతో పిల్లలకు హెల్ప్ చేయాలి, ఆ గరీబ్ పిల్లలకు, బిలో పావర్టీ పిల్లలకు, గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలకు హెల్ప్ చేయాలనేటువంటి ఒక ప్రధానమైన ఉద్దేశం చేత ఆ NMMSకి సంబంధించిన స్టడీ మెటీరియల్ను ఫ్రీగా ఇప్పించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా స్వతహాగా ఆయననే పాఠశాలకు వచ్చి ఆఫ్టర్ స్కూల్ అవర్స్ 4:15 తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత 6 గంటల దాకా చీకటి పడేదాకా ఆయన క్లాసులు ఎంగేజ్ చేసి మా పిల్లలకు ఎంతో సర్వ్ చేస్తూ ఉన్నాడు. నిజంగా మా పాఠశాల సిబ్బంది తరపున, మా పాఠశాల తరపున, పిల్లల తరపున సాగర్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా కమిట్మెంట్ కలిగినటువంటి ఒక మంచి వ్యక్తి. సో ఆయన ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నప్పటికీ గవర్నమెంట్ పిల్లలకు నేను హెల్ప్ చేయాలి, నా వంతు కృషిని సహాయాన్ని అందించాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన చేత ఆయన మా పాఠశాలకు వచ్చి NMMS పిల్లల దాని కొరకు మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ అట్లాంటి అన్నీ కూడా మా పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. దానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారి కృషి ఫలితంగా, వారు మాకు అందిస్తున్నటువంటి సహాయం ఫలితంగా చాలా సంవత్సరాల నుంచి చాలామంది పిల్లలు NMMSకు సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి దాదాపు ఒక 10 నుంచి 15 సంవత్సరాల నుంచి ఆయన ఈ పాఠశాలలో వచ్చి ఆయన యొక్క విద్యా బోధన NMMS కొరకు చేయడం జరుగుతూ ఉంది. ఆయన అందిస్తున్నటువంటి కృషి, సేవ చాలా అద్భుతమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా అన్ని రంగాల్లో మా తల్వేద పాఠశాల మండల్లో, జిల్లాలో ఒక మంచి పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి పాఠశాలగా ఆ స్థాయికి ఎదుగుతూ ఉంది. కారణం ఏంటంటే అంత మంచి టీచర్స్ ఉన్నారు, అంత మంచి డిసిప్లిన్ కలిగినటువంటి పిల్లలు ఉన్నారు, తర్వాత అంత మంచి పేరెంట్స్ ఉండడము, మంచి వీడీసీ ఉండడము, తర్వాత చాలామంది యూత్ వాళ్ళు మాకు హెల్ప్ చేయడము, సాగర్ లాంటి వాళ్ళు, తర్వాత గంగాధర్ లాంటి వాళ్ళు మాకు హెల్ప్ చేయడము, ముఖ్యంగా ఈ మా దగ్గర ఉన్నటువంటి PN Sai Reddy కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అన్ని రంగాల్లో మేము అందరినీ కూడా, నా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సమాజం ఎప్పుడైతే పాఠశాల యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటుందో అప్పుడు ఆ పాఠశాల అద్భుతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక బలమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా నేను అందరినీ ఇన్వాల్వ్ చేసి, అందరి సహాయాన్ని తీసుకొని, అందరి సహకారాన్ని తీసుకొని పాఠశాల అభివృద్ధికి ఈ విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. మరొకసారి మా పాఠశాలలో జరిగినటువంటి ఒక 4 డేస్ బ్యాక్ జరిగినటువంటి ఆ గొప్ప ప్రోగ్రాం, డిఈఓ గారు, వచ్చినటువంటి గెస్టులు అందరూ కూడా ఎంతో అప్రిషియేట్ చేయడం జరిగింది. ఒక్క మీటింగ్లో దాదాపు 700 మంది గ్యాదర్ అవ్వడం అన్నటువంటిది అది మన మండల చరిత్రలో, జిల్లా చరిత్రలో ఒక అద్భుతమైనదిగా సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ముందు ముందు ఇంకా అందరి సహకారాన్ని తీసుకొని మంచి స్టాఫ్ సహకారంతో మేము ఇంకా పాఠశాలలో అనేకమైనటువంటి అద్భుతమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఈ సభాముఖంగా ఈ విషయంలో మీకు విన్నవించుకుంటున్నా, తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Thank you sir.
నమస్కారం, నా పేరు లక్కంపల్లి సాగర్. మాది నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం లక్కంపల్లి గ్రామం. నేను గత 16 సంవత్సరాలుగా అంటే 2009 నుంచి ఇప్పటి వరకు NMMS ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన స్కాలర్షిప్ ఉందో దాన్ని నేను గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు Nandipet ZPHS, Talveda ZPHS and model school పిల్లలకు ఉచితంగా నాకు ఫ్రీ ఉన్న టైంలో అంటే సాయంత్రం ఒక 2 గంటలు అట్లా తీసుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటిదంటే నేను హాస్టల్లో చదువుకునే రోజులలో మా వార్డెన్ అశోక్ సార్ అనేవాళ్ళు ఉండేవారు. ఆయన ఏమంటారంటే enter to learn, exit to serve. అంటే నేను మొత్తం నా విద్య అంతా ప్రభుత్వం పాఠశాల హాస్టల్లోనే జరిగింది. కాబట్టి నాకు ఒక చిన్న తపన ఏంటంటే నాకు అన్నం పెట్టి చదువు నేర్పినటువంటి ప్రభుత్వ పాఠశాలకు కొద్దిగా రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నీ కార్యక్రమాన్ని 16 సంవత్సరాల నుంచి ఉచితంగా చేయడం జరుగుతుంది తప్ప దీంట్లో పెద్దగా వేరే విషయం ఏం లేదు. రెండో విషయం ఏంటిదంటే ఇప్పటి వరకు ఒక 76 మంది విద్యార్థులు NMMS స్కాలర్షిప్కు ఎలిజిబుల్ కావడం జరిగింది. ఈ స్కాలర్షిప్ వల్ల 48,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అవుతాయి. అంటే 9th class, 10th class, inter first year, second year వరకు 48 రూపాయలు, నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000, 4 సంవత్సరాలు 48,000. అంటే ఇప్పటిదాకా దగ్గర దగ్గర 38,48,000 వరకు డబ్బులు సంపాదించడం జరిగింది. It is very proud of me. ఎందుకంటే నేను చాలా గర్వపడుతున్నా. ప్రభుత్వ పిల్లలు డబ్బులు లేక చదువుకు దూరం అయ్యేటువంటి రోజులలో కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి NMMS అనే స్కాలర్షిప్ తీసుకురావడం జరిగింది. ఈ డబ్బుల వల్ల చాలామంది పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఇప్పుడు ఉన్నారు. 2009లో చదువుకున్న పిల్లలు ఇప్పుడు మంచి కానిస్టేబుల్గా, ఎస్ఐలుగా, ఆర్మీ జాబ్లలో మంచి స్థిరపడ్డారు. అంటే ఇక్కడ NMMS అనేటువంటి సబ్జెక్ట్ వల్ల డబ్బులే కాకుండా వాళ్ళకు ఈ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో సబ్జెక్ట్, కొత్త సబ్జెక్టు 8th class నుంచి వాళ్ళకు యాడ్ అవుతుంది కాబట్టి భవిష్యత్తులో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు దాన్ని సాధించడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి నాకు ఈ స్కూల్ ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్, పిల్లలు చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. నా రిక్వెస్ట్ ఏంటిదంటే ఈ ఇప్పుడు దగ్గర దగ్గర 16 సంవత్సరాలు అవుతా ఉంది. నాకు నిజంగా ఈ T9 వాళ్ళకు ధన్యవాదాలు. ఫస్ట్ టైం అంటే ఒక ఛానల్ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయడం. ఎందుకంటే నేను ఎప్పుడు బహిర్గతం కావాలా, షో కావాలని ఎప్పుడు చేయలేదు. కాకపోతే వీళ్ళ తపన ఏంటిదంటే ఇంకో 10 మంది చూసి ఆదర్శంగా ఫీల్ అవుతారని ఒక ఉద్దేశం చెప్పడం వల్ల నేను ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతున్నది. సో ఫైనల్గా I'm so proud of you and I'm so happy about my government schools. ఎందుకంటే నా ప్రయాణం ఇక్కడనే స్టార్ట్ అయింది కాబట్టి నాకు కొంత రుణం తీసుకున్న ఉద్దేశంతో ఇక్కడ సేవ చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో కూడా ఏ పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో 8th class పిల్లలకు NMMS క్లాసులు ఫ్రీగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ సంబంధించిన హెడ్ మాస్టర్స్ కానీ ఎవరైనా సరే ఒకవేళ అవసరం ఉంటే నాకు కొద్దిగా కాంటాక్ట్ కండి, నేను 100% మీకు సర్వీస్ ఇస్తాను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది దాతలు ఇప్పుడు నందిపేటలో విజయ్ సామ్రాట్ అని ఉన్నాడు, లక్కంపల్లిలో సంతోష్ గౌడ్ అని, ప్రసాద్ రావు సార్ అని, ఇట్లా చాలామంది ఏం చేశారంటే మెటీరియల్ ఒక 20,000, 30,000, 40,000, లక్ష రూపాయలు విలువ చేసే మెటీరియల్ వీళ్ళకి విద్యార్థులకు ఉచితంగా ఇస్తున్నారు. నిజంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరొకసారి నాకు ఈ ఇంటర్వ్యూ చేసినటువంటి T9 అన్నల ఇద్దరికి, అదేవిధంగా ఆ T9 సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. Right, good morning all of you. My name is Sagar. I'm the bioscience teacher in Birla Convent High School. మీ అందరూ తెలుసు అనుకుంటా, రైట్. తెలియకపోతే నేను NMMS చెప్పడానికి వచ్చిన. లాస్ట్ ఇయర్ మీ 9th class వాళ్ళకి చెప్పిన, ఇప్పుడు మీకు స్టార్ట్ చేద్దాం, సరేనా? NMMS అంటే ఏంటిది? ఎంతమంది తెలుసు NMMS? NMMS అంటే ఏంటి? National means merit scholarship test. ఇది ఎవరు ఇస్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది. ఎంత ఇస్తున్నది? గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి 8th class పిల్లలకు మాత్రమే ఈ యొక్క స్కాలర్షిప్ రాయడానికి అర్హులు. ఎంత ఇస్తుంది మొత్తం అమౌంట్ అంటే నెలకు 1000 రూపాయలు ఇస్తుంది. నెలకి ఎంత? 1000. ఎన్ని సంవత్సరాలు ఇస్తుంది? 4 సంవత్సరాలు ఇస్తుంది. 9th, 10th, inter first year, inter second year. మొత్తం ఎన్ని సంవత్సరాలు? 4 సంవత్సరాలు. 4 సంవత్సరాలు అంటే ఎంత అవుతుంది అమౌంట్? సంవత్సరానికి 12,000, 12,000. 4 ఇయర్స్కి ఎంత అవుతుంది? 48,000. అంటే నువ్వు NMMS అనేటటువంటి కాంపిటీషన్ ఏదైతే ఉందో దాంట్లో నువ్వు ఎగ్జామ్ రాస్తే 48,000 మీ జేబులో ఉన్నట్టే. 48,000 నీ దగ్గర ఉంటే మీ నాన్న, మీ మమ్మీ, మీ డాడీ నీ దగ్గర తెచ్చుకుంటారు చెప్పండి. మా ఊరి దగ్గర 48,000 ఏమనుకున్నావు? గ్రేట్గా ఫీల్ అవుతారా కాదా? అది మీ చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదే. అయితే దీంట్లో క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయంటే మనకు 180 క్వశ్చన్స్ ఉంటాయి. 180 క్వశ్చన్, దాంట్లో 90 మార్క్స్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ. ఏంటిది?
Mental ability. ఇంకో 90 మార్క్స్ వచ్చేసి సబ్జెక్ట్ ఉంటుంది. ఏం సబ్జెక్ట్ ఉంటుంది సార్? సైన్స్, సోషల్, మ్యాథ్స్, అంతే మూడే ఉంటాయి. అంటే 90 మార్క్స్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ, 90 మార్క్స్ వచ్చేసి సబ్జెక్ట్. ఈ 90 మార్క్స్ సబ్జెక్ట్ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో అది నేను చెప్తా, కొత్త సబ్జెక్ట్ మీకు, ఓకే, ఈజీగా ఉంటుంది. ఇక 90 మార్క్స్ ఇంకా సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది మీ పుస్తకాలకు సంబంధించి, అంటే 6th 7th 8th subject వస్తుంది. అంటే మీరు ఆల్రెడీ చదివిందే కాబట్టి ఈజీగా రాయగలుగుతారు. ఈ 90 మార్క్స్ ఏదైతే ఉందో మెంటల్ ఎబిలిటీ అనే దానికి మనకు మెటీరియల్ దొరుకుతుంది. అది మన డోనర్ తోటి ఎవరితో మనం ఫ్రీ ఇప్పిస్తాం. అయితే మీరు ఎంత కాన్సన్ట్రేట్గా ఆబ్సెంట్ కాకుండా ఎవరైతే క్లాస్కి వస్తారో వాళ్ళు 100% కొడతారు. పోయినసారి స్వాతిక సార్, సాత్విక, ఆర్య సాత్విక అక్కడికి వచ్చింది తెలుసా మీకు? ఆ అక్క బాగా కష్టపడ్డది. ఇంకొక 5 మెంబర్స్ రావాలా, కాకపోతే ఎందుకు మరి వాళ్ళు తొందరగా పేపర్ లాగేసుకున్నారంట ఒక హాఫ్ అన్ ముందే. అక్కడ ఒక మైనస్ అయింది, లేకుంటే ఒక 6 మెంబర్స్కి వస్తుండే మనకి. సో మీరు కూడా ఎన్ఎంఎస్ క్లాస్ మనం అతి త్వరలో అంటే రేపు ఎల్లుండో స్టార్ట్ చేస్తాం. మోడల్ స్కూల్ 1 మంత్ అయిపోయింది స్టార్ట్ చేసి, మీకు ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. మెటీరియల్ కూడా మనం ఎవరైనా దాత ఇట్లుంటే వాళ్ళతో మనం ఇప్పిద్దాము. కాబట్టి మన భవిష్యత్తులో మంచి చదువు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే మనం ఈ స్కాలర్షిప్ అనేది ఖచ్చితంగా రాయాలా. రాయాలి అంటే నువ్వు క్లాస్కు రెగ్యులర్గా రావాలా. వచ్చి క్లాస్ అటెండ్ అయితే చాలు, నువ్వు ఈజీగా నీకు సబ్జెక్ట్ ఇంప్రూవ్ అవుతుంది, స్కాలర్షిప్ వస్తుంది, డబ్బులు వస్తాయి. అర్థమవుతుందా? మరి ఈ సబ్జెక్ట్ వల్ల ఏమైనా లాభం ఉందా? మెంటల్ ఎబిలిటీ అనేటువంటి సబ్జెక్ట్ వల్ల లాభం ఉందా అంటే భవిష్యత్తులో నువ్వు కానిస్టేబుల్ కావాలన్నా, ఎస్ఐ కావాలన్నా, గ్రామ పంచాయతీ సెక్రటరీ కావాలన్నా, గవర్నమెంట్ టీచర్ కావాలన్నా, ఏది కావాలన్నా మెంటల్ ఎబిలిటీ సబ్జెక్ట్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. కారణం ఏంటంటే ఈ ఎన్ఎంఎస్ 2008లో స్టార్ట్ అయింది. 2009 నుంచి నేను క్లాసులు చెప్తా ఉన్నా. 2009లో క్లాసులు ఎవరైతే ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు కానిస్టేబుల్, ఎస్ఐలు, ఆర్మీలో వాళ్ళు జాబ్ కొట్టడం జరిగింది. రీసెంట్గా గవర్నమెంట్ టీచర్స్ కూడా అయింది. వాళ్ళకి ఎంత సబ్జెక్ట్ ఉపయోగపడ్డది అంత ఉపయోగపడ్డది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటిదంటే, not for money, the scholarship not belongs to money. మనకు మనీ కోసమే చదవాల్సిన అవసరం లేదు. కొత్త సబ్జెక్ట్ నేర్చుకుంటే ఇది ఎవరికి మళ్ళా రాదు, ప్రైవేట్ పిల్లలు చెప్పడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకి ఈ scholarship they are not eligible. Who's the eligible? Only government schools teachers students only eligible for this NMMS scholarship test. So కాబట్టి మీరు ఈ స్కాలర్షిప్ టెస్ట్కు రెగ్యులర్గా అటెండ్ అవ్వండి. ఎందుకంటే ఒక మంచి హెడ్ మాస్టర్ దేవుడు నిజంగా గాడ్ గిఫ్ట్. ఏ స్కూల్లో ఇంత హెడ్ మాస్టర్ పట్టించుకొని ఎక్కడో దుబాయ్లో ఉన్నటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి ఒక 10 లక్షల వరకు ఖర్చు పెట్టించి మీకు డ్రెస్సులు ఇప్పించి చదువుకున్న పిల్లలకు ఎంకరేజ్గా డబ్బులు ఇప్పించి పేరెంట్స్ అందరికి ఎంత మొబైలైజేషన్, ఎంత మోటివేషన్ అయి ఉంటుంది. కాబట్టి ఇటువంటి హెడ్ మాస్టర్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళని మనం వాడుకోవాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి. చూడండి, మేము రాగానే స్టన్ అయినా. మామూలుగా గవర్నమెంట్ స్కూల్ అంటే నాకు తెలుసు, ఎందుకంటే I'm also government school student.
ఇక్కడ రాగానే నేను అనుకున్న క్లాసులో అసలు ఎవరు పిల్లలు రాలేరేమో అనుకున్నా. చూస్తే సార్ ఏమంటారు, 270 స్ట్రెంత్ సార్ ఈరోజు ప్రెజెంట్ అంటే పిన్ డ్రాప్ సైలెన్స్. నలుగురు స్టాఫ్ కూడా లేరంట, మళ్ళీ నలుగురు టీచర్స్ కూడా ఒక మీటింగ్ వెళ్ళిపోయారు. అయినా ఫిర్బి వీళ్ళు ఇంత పిన్ డ్రాప్ సైలెన్స్ ఉన్నారంటే ఫస్ట్ గట్టిగా claps to our head master sir. ఎందుకంటే ఈ పిన్ డ్రాప్ సైలెన్స్ వెనక ఎంత శ్రమ ఉందనేది మాకు తెలుసు యాజ్ ఎ టీచర్గా. ఇంత పిన్ డ్రాప్ సైలెన్స్గా ఒక్కరోజు వచ్చేది కాదు ఇది. కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు కష్టపడితే ఈ డిసిప్లిన్ అనేది వస్తుంది. మామూలుగా గవర్నమెంట్ అనగానే చాలామంది ఇన్డిసిప్లిన్గా ఒక ముద్ర వేసేది. అటువంటి వాళ్ళు తల్వేద ZPHSకి వస్తే ఒక నిలువెత్తు నిదర్శనం అనేది ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి really hats off to our head master sir and staff, at the same time students also. So మీరు మంచి పిల్లలు కాబట్టే మన మండలంలో చాలా స్కూళ్ళు ఉన్నాయి, కానీ అవన్నీ కాకుండా తల్వేద ZPHSకి NMS free class చెప్పడానికి మీరు రెగ్యులర్గా వస్తున్నారు. కాబట్టి దీన్ని వినియోగించుకోండి. ఈ యొక్క 90 మార్క్స్, 90 మార్క్స్, 180 మార్క్స్ పెద్ద విషయం కాదు. ఈజీగా మీరు ఈ మార్క్స్ సంపాదించారు అనుకోండి, మీకు 48,000 మీ ఖాతాలో జమ అయితే భవిష్యత్తులో మీరు మంచి చదువుకోవడానికి, తల్లిదండ్రులకు ఇబ్బంది కాకుండా మీ డబ్బులతో మీరు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వచ్చేటటువంటి క్లాసెస్ రెగ్యులర్గా రావాలని కోరుతున్నాను. Thank you.
ఈడ కాదు నువ్వు వాయిస్ ఇచ్చుడు.